దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పద్నాలుగు వచనం. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదురికి వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. అద్భుతమైనటువంటి విషయాన్ని, వాగ్దానాన్ని దేవుడి రోజు మనకు తెలియపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఎవరైతే బాధిస్తూ ఉన్నారో, నిన్ను ఎవరైతే తృణీకరించారో, నువ్వు ఒక పనికి మాలిన వాడివి, నీవు మాకు అక్కర్లేదు అని తృణీకరించిన వారు ఉంటారు. బాధ పెడ కావలసుకొని నిన్ను బాధ పెట్టాలని, నిన్ను ఏడ్పించాలని అనుకొని పగబట్టిన వారు ఉంటా ఉంటారు. నీ పగవారు కావచ్చు, నీ కుటుంబీకులు కావచ్చు, నీ బంధువులు, నీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా ఒకరు గుర్తుంచుకోవాలి, ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారు అని అనుకుంటున్నామో వారు ఒక రోజున నీ గురించి తెలుసుకొని, నీ విలువ తెలుసుకొని నీ ఎద్దుకొచ్చి సాగిల పడతారంట. సాగిలపడడం కాదు, నీ పాదముల మీద పడెదరు అనేటువంటి వాగ్దానాన్ని, వాక్యాన్ని దేవుడు ఈరోజు ఈ పూట ఈ సంబంధం దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నట్లయితే ఒకరు తెలుసుకుంటారు. అంటే నిజంగా వచ్చి కాళ్ళ మీద పాదముల మీద పడతారనేది ఉద్దేశము కాకపోవచ్చు, కానీ ఒకరోజు నీ విలువ తెలుసుకొని, నేను చేసిన తప్పు ఒకరోజు, ఈరోజు నేను దాన్ని బట్టి పశ్చాత్తాపడుతున్నాను, ఒకరోజు నేను బాధ పెట్టాను, ఆ బాధ ప్రతిఫలంగా నేను పశ్చాత్తాపడి నేను నీ ఎదుకు వస్తున్నాను, నీ సహాయం నాకు కావాలి అని అనే రోజు ఖచ్చితంగా ఒకరోజు రాబోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ గ్రంథం ముందు ఈ వాక్యం యెషయా గ్రంథంలో చెప్పబడింది, కానీ ఇదే సంఘటన ఆది కాండంలో మనం చూస్తాం. యాకోబుకు పన్నెండు మంది కుమారులు ఉంటారు. అందులో పదకొండవ వాడు యోసేపు. పది మంది యోసేపుకు అన్నలు, ఒక తమ్ముడు ఉంటే ఈ పది మంది యోసేపు మీద పగబడతారు, బాధపడతారు, తృణీకరిస్తారు. వీడు మాకొద్దని చెప్పేసి వాడిని బావిలో వేసి, బావిలో వాడిని తీసి మళ్ళీ అమ్మివేస్తారు, డబ్బులకు అమ్మివేస్తారు. డబ్బులకు అమ్మివేసి తండ్రికి చనిపోయాడని చెప్తారు. కానీ బాధ పెట్టినటువంటి వారు సంతోషం కొన్ని రోజులు గడిపారు. కానీ ఈ బాధ పెట్టబడినటువంటి యోసేపు ఐగుప్తు దేశంలో బానిస బతికి జైలు పాలై తదుపరి చివరికి దేవుని మహాకృపను బట్టి ఆ దేశానికే ప్రధానమంత్రి స్థానంలో దేవుడు నిలబెడతాడు, ఆయన నిలబడతాడు.
ఒకరోజు ప్రపంచం అంతటికీ కరువు వచ్చినప్పుడు అందరికీ ఆహారం పెట్టే బాధ్యత ఐగుప్తు దేశంలో యోసేపు తీసుకుంటాడు. యోసేపు అనగా ఐగుప్తు దేశంలో ఆహారం దొరుకుతుందని ఎవరైతే ఒకప్పుడు బాధ పెట్టిన అన్నలు అన్నలు ఉన్నారో ఆ అన్నలు యోసేపు దగ్గరకు వచ్చి సాగిలపడి నమస్కారం చేస్తూ మాకు ఆహారం పెట్టిన అని అడుగుతారు. యోసేపు అని వారు గుర్తుపట్టలేదు. చివరికి తెలుసుకుంటారు. తెలుసుకున్న తదుపరి కూడా మమ్మల్ని క్షమించండి, క్షమిస్తారని చెప్పేసి కూడా అడిగిన పరిస్థితి కనపడుతూ ఉంటాయి. చూడండి, యోసేపు జీవితంలో తన కుటుంబీకులే, సొంత వారే, సొంత అన్నలే సొంత అన్నలే ఏం చేశారు? వ్యతిరేకంగా మాట్లాడారు. మాట్లాడడం కాదు, అమ్మివేశారు, డబ్బులకు అమ్మివేశారు, కొట్టారు, బావిలో పడేశారు. ఎంత దారుణమైన పరిస్థితి, ఎంత దారుణమైన పరిస్థితి, ఎంత భయంకర పరిస్థితి. ఈ బాధ ఎవరైనా మన జీవితంలో చిన్న చిన్న మన కుటుంబీకులను బట్టి బాధపడితే ఎందుకు బాధపడాలి? తండ్రి యాకోబు తండ్రి పన్నెండు మంది కుమారులు ఉంటే ఆయనకు, అందులో రాహేలుకు పుట్టినటువంటి కుమారులు ఇద్దరు వారే యోసేపు, బెన్యామీన్. యోసేపును తండ్రి ఎక్కువ ప్రేమించాడు, మిగతా వారిని కూడా ప్రేమించాడు, మిగతా వారిని కూడా కొడుకులకు చూసుకున్నాడు. కానీ రా రాహేలుని ప్రేమించడం బట్టి ఈ యోసేపును ఎక్కువ ప్రేమించాడు. అంటే తండ్రి ప్రేమ యోసేపు మీద ఎక్కువగా ఉంది. అంటే తండ్రి కుమారుడైనటువంటి యోసేపును ఎక్కువ ప్రేమిస్తుంటే మిగతా వారు ఓర్వలేక తనను బాధ పెట్టారు. అంటే ఈ విషయం మనం గమనించండి. అంటే దేవుడైన తను మన మన తండ్రి ఎవరు? కన్న తండ్రి, కొన్న తండ్రి, రక్తమించి కొన్న తండ్రి యేసు ప్రభు దేవుడు. ఆయన మనల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే మనం ఇతరుల నుంచి బాధ బాధను పడుతున్నామని అర్థం. అంటే ఇతరుల నుంచి మనం బాధపడుతున్నామంటే అర్థం ఏంటంటే మన తండ్రి మనల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారని అర్థం. ఇది బాగా గమనించండి. మనం బాధ పెట్టబడుతున్నాం, అవమానించబడుతున్నాం, తృణీకరించబడుతున్నాం, వెలువబడుతున్నాం, మాటలు మాటలు గాయాలు, దెబ్బలు, ఇవన్నీ మన ఇంటి వారు ఉండే కానీ, మన పగవారు ఉండే కానీ, మన బంధువులు, మన స్నేహితులు, ఇరుగు పొరుగు వారి నుంచి ఇట్లాంటివి మనకు మన మీదకి పడుతున్నాయి అంటే ఒకటే మనం నేర్చుకోవాలి. అది ఏమిటి అంటే నా తండ్రి, నా దేవుడు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఆనాడు యోసేపు సహోదరులు అందరు తృణీకరించారు. ఎందుకు? తండ్రి ప్రేమించాడు కనుక, తండ్రి ఎక్కువ ప్రేమించే కుమారుడు అని చెప్పి. ఈనాడు నీవు దేవుని ప్రేమ నీకు కావాలా వద్దా? అంటే ఇతరుల తృణీకరణం బట్టి బాధపడు బాధపడుతుండొచ్చు, కానీ తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడని ఎక్కువగా ధైర్యంగా ఉండు. ఈ విషయాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఈరోజు ఏదేమైనా చివరాఖరి తృణీకరించిన వారు యోసేపు దగ్గరకు వచ్చి కాలం పట్టగానే నేను నీ జీవితంలో ఏ తృణీకారం జరుగుతుందో ఖచ్చితంగా నీ జీవితంలో ఓ అద్భుతం జరిగి నిన్ను ఘనపరిచే రోజు రాబోతుంది. సమస్యలు, కష్టాలు ఇవన్నీ వాటి వైపు చూడకు, ధైర్యంగా ఉండు. నువ్వు ఏ విషయాన్ని బట్టి తృణీకరించబడుతున్నావో ఒకసారి ఆలోచించు. ఒకవేళ నీ జీవితంలో అనారోగ్యం ఉంది, ఆ అనారోగ్యాన్ని బట్టి బాధపెడుతున్నారా?
యేసయ్య ఆరోగ్యం ఇవ్వగలడు. ఒకరిని జీవితంలో లేమిడితో బాధపడుతూ పేదరికంలో ఉండడాన్ని బట్టి ఇతరులను తృణీకరిస్తున్నారా? నా యేసయ్య తిరిగి నీకు ధనం ధనమును ఐశ్వర్యం ఇవ్వగల దేవుడు. ఆయన ధనవంతుడు, శ్రీమంతుడు కనుక. ఒకరిని జీవితంలో జాబ్ లేకపోవడాన్ని బట్టి, మంచిగా చదువుకోకపోవడాన్ని బట్టి, మంచి బిజినెస్ లేకపోవడాన్ని బట్టి ఇతరులు ఛీ వీడెందుకు ఏం చేయలేడు, చేతకానివాడు అని చెప్పేసి అంటున్నారేమో. బాధపడకు, నా దేవుడు నీకు సమస్తము సర్వం ఇవ్వగలడు. ఈరోజు ఎంతో గొప్ప ధైర్యపరిచే మాటను దేవుడు తెలియపరుస్తున్నాడు. యోసేపు జ్ఞాపకం చేసుకో. యోసేపు తన జీవితంలో గొప్ప స్థాయికి వచ్చాడు. కారణం తండ్రి దేవుడు ఆయన్ని ప్రేమించాడు. ఈరోజు నీ జీవితంలో దయచేసి ఈ వాక్కును బట్టి, వాక్ వాగ్దానం బట్టి ధైర్యంగా ఉండు, సంతోషించు, ఉల్లసించు. దేవుడు నీ జీవితం గొప్ప కార్యం జరిగించేయను కాక. ఆమెన్. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈరోజు ఈ పూట మాకు మీరు అందిస్తున్నట్టు గొప్ప వాగ్దానం స్తుతిస్తున్నాం ప్రభా. యోసేపు జీవితంలో తృణీకరణ, అతని బాధ అనుభవించి తదుపరి దేశానికి గొప్ప నాయకుడు చేసావు కదా. నా సహోదరుడు తన పాదం మీద పడే విధంగా చేసావు కదా తండ్రి. నేడు మా జీవితంలో పడుతున్న ప్రతి బాధ, వేదన అన్ని తొలగింపజేసి మమ్మల్ని అర్థం చేసుకున్న రోజు మా చుట్టూన్న వారికి దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.